husnabad నియోజక ప్రజలకి బతుకమ్మ పండుగ మరియు దసరా శుభాకాంక్షలు. గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో husnabad ప్రాంతం యొక్క అభివృద్ధి ఇక్కడ husnabad నియోజక కేంద్రం ఏర్పాటు జరిగిన నాటి నుంచి ఎన్నడూ ఇక్కడ ప్రాంత ప్రజలు కాంక్షించకుండా ఈనాడు పద్దెనిమిది నెలల కాలంలోనే ఇక్కడ ప్రాంత ప్రజల ఒక ఆలోచన దిశగా ఇక్కడ ప్రాంత ప్రజలు కాంక్షించకుండాని ఆలోచనకు భిన్నంగా కూడా ఈ ప్రాంత అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ ప్రాంతం నుంచి ఇక్కడ పోటీ చేసి రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు కూడా చరిత్రలో నిలిచే విధంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలలో ఏర్పాట్లలో భాగంగా ఇక్కడ తన వంతు పాత్రగా తాను వ్యవహరిస్తున్నటువంటి విధానాన్ని కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకు కూడా ఒక మార్పు దిశగా కనబడుతుంది. అలాగే husnabad సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో ప్రధానంగా విద్యకు సంబంధించినటువంటి వ్యవస్థ రూపకల్పనతో పాటు వైద్యం, అలాగే ఉపాధికి సంబంధించినటువంటి ఏర్పాట్ల దిశగా కూడా తాను ప్రత్యేకించి ఒక మార్కు పాలన తీసుకొస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ కోహెడకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కావచ్చు, husnabad సంబంధించిన విషయంలో ఇక్కడ మాతా శిశు ఆసుపత్రితో పాటు అదనంగా కూడా నూట యాభై పడకల ఆసుపత్రి మొత్తం తీసుకొచ్చి ఇక్కడ ఏరియా ఆసుపత్రిగా రూప రూపకల్పన చేస్తున్నటువంటి విషయం, అలాగే మెడికల్ పీజీకి సంబంధించినటువంటి సెంటర్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా ఇటీవలే ఆరోగ్య శాఖ మంత్రి కూడా రావడం, వారు హామీ ఇచ్చడం, అలాగే husnabad సంబంధించినటువంటి శాతవాహన ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు, అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి సౌటపల్లి తోటపల్లి గ్రామాలకు మధ్య వచ్చినటువంటి ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఏర్పాటు చేయడం, ఏటీసీ సెంటర్ ఇక్కడ రానున్నటువంటి కాలంలో రావడం, అలాగే పర్యాటకు సంబంధించినటువంటి విషయంలో husnabad సంబంధించినటువంటి ఎల్లమ్మ చెరువు సుందరీకరణ కొరకు పద్దెనిమిది కోట్లతో పాటు అదనంగా కూడా నిధులు కేటాయించడానికి కూడా వెనకాడకుండా ఇక్కడ ఇంటి ఉన్నటువంటి దేవాలయాల అభివృద్ధితో పాటు కూడా అనేకమైనటువంటి తాను ఇచ్చినటువంటి హామీల మేరకు కాకుండా ప్రత్యేకించి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఎప్పుడు జరగాలని ఒక ఆలోచనతో స్ఫూర్తితో ముందుకెళ్తున్నటువంటి వారికి కూడా ప్రాంత ప్రజలు ఎప్పుడు తోడ్పాటుగా ఉండాలని చెప్పి ప్రత్యేకించి ఆశించుకుంటూ మరోసారి husnabad ప్రాంత ప్రజలందరూ కూడా ప్రత్యేకించి బతుకమ్మ సంబంధించినటువంటి వేడుకల్లో అందరూ అంగురార్భాలతో సంతోషంగా గడపాలని చెప్పి, దసరా సందర్భం కూడా అందరికి కూడా విజయం దక్కాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా విజయ పదంగా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం.